గుడ్ మార్నింగ్ అండి, welcome to our channel ismart Radhika. ప్రతిరోజు మా డే వాకింగ్తో స్టార్ట్ అవుతుంది కదా. సో ఈరోజు కూడా మేము వాకింగ్ కోసం కిందికి వచ్చాము. రాగానే ఇదిగోండి మంచిగా పచ్చటి చెట్లతో మాకు మంచి welcome అనిపించింది. అంటే రోజు ఇలాగే ఉంటుంది, కానీ ఈరోజు మేము కిందికి వచ్చేసరికి బాగా చల్లగా ఉంది. ఇంకోటి మా వాచ్మెన్ మంచిగా ఈ మొక్కలకి వాటరింగ్ చేసినట్టున్నాడా, ఎంత బాగా అనిపించిందో ఇవి చూడ్డానికి. మా అపార్ట్మెంట్లో ఓకే కొన్ని మొక్కలు ఉంటాయండి, బాగానే ఉంటాయి. అంటే మందారాలు, తర్వాత గులాబీలు, ఇదిగోండి అరటి చెట్టు, ఇదైతే విరజాజి అండి. మంచిగా విరజాజి చెట్టుకి పందిరి కూడా వేశారు వాచ్మెన్ వాళ్ళు. వీళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు, అంటే వాళ్ళకు కూడా ఇష్టం మొక్కలు. యాక్చువల్లీ వాళ్ళే వాళ్ళు వేసినవే ఇవన్నీ. చూడండి చక్కగా వాటరింగ్ చేస్తే ఎంత బాగున్నాయో. ఈరోజు వెదర్ కూడా కాస్త చల్ల చల్లగా ఉండడంతో మంచిగా అనిపిస్తుంది. ఇంకా మేమైతే వాకింగ్ స్టార్ట్ చేసాము. అదేంటో అండి, ఈరోజు వాకింగ్లో అన్నీ మంచిగా పూల మొక్కలతోటి మంచిగా జరిగింది వాకింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి వెరైటీ అనుకుంటా ఇది. కాకపోతే అక్కడ వాటరింగ్ ఈ మధ్య చేశారో లేదో, ఒకవేళ చేసినా కానీ ఏమవుతుందంటే నెక్స్ట్ డే కల్లా అంత డ్రై అయిపోతుంది కదా, అంత ఎండలు ఉంటున్నాయి ఆ చామంతి మొక్కలు. తర్వాత వాటిని చూడగానే మళ్ళీ వాకింగ్ కంటిన్యూ చేస్తూ ఉంటే మా వారైతే ఆగలేదు, నాకు చెప్తున్నారు ముందు వాకింగ్ చెయ్యి, తర్వాత అవన్నీ చూద్దు కానీ అట్లా చెప్తున్నారు. రోజు చూసేవే కదా అంటున్నారు, కానీ నేను చూడండి చూడండి ఎంత బాగున్నాయో పూలు అంటే రోజు చూస్తున్నాం కదా అంటున్నారు. నేనైతే రోజు అంత అబ్జర్వ్ చేయలేదు, ఏదో హడావిడిగా వాకింగ్ చేయాలి, అయిపోవాలి అయిపోవాలని బయలుదేరుతూ ఉంటాను కదా, సో అంత అబ్జర్వ్ చేయలేదు. ఈరోజు నాకు బాగా అనిపించాయి. వెంటనే ఇదిగో ఎల్లో కలర్ పూలు, ఏంటో ఈరోజు అన్నీ నాకు వెదర్ కూడా పీస్ఫుల్గా చల్లగా అనిపించడం, అన్నీ మంచి మంచిగా అనిపించింది ఈరోజు వాకింగ్ అంతా. చూస్తున్నారా పక్షులు, ఇంకా నేను వీటితోటి వీడియో తీసుకుంటూ ఇంకా వీటినే చూసుకుంటూ, అగో సూర్యారావు గారు కూడా ఇప్పుడే వస్తున్నారు. ఎవరో చెప్పండి సూర్యారావు గారు అంటే ఎవరు కనిపించారు? వీటన్నిటితోటి నేనైతే మా వారికన్నా వెనకబడిపోయాను వాకింగ్లో. ఎవరు లేదండి, అప్పుడే ఎండ వస్తుందన్నమాట సూర్యుడు. నేను మంచిగా సూర్యారావు గారు అంటాను.
మన కోడది ఈసారి నుంచి. సో ఈ పువ్వు ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఈ పూలని వాటిని చూసుకుంటూ నేనైతే మెల్లగా వాకింగ్ చేస్తున్నాను. ఈరోజు వాకింగ్ లాగా కాదు, అదేదో నేను బయటికి సరదాగా వచ్చినట్టుగా నేను చేస్తున్నాను. మా వారేమో ముందు ముందు వెళ్ళిపోతున్నారు, తను కూడా అంతే, నేను రావట్లేదు అని చెప్పి నా కోసం ఆగుతూ మెల్లగా వాక్ చేస్తున్నారు. ఇంక ఈరోజంతా ఈ చెట్లు పూలు చూపించడమేనా ఏంటి అసలు ఈరోజు వీడియో అనుకుంటున్నారా? అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది ఈరోజు వ్లాగ్. అయితే ఈ వ్లాగ్ ఈరోజు సింపుల్ అండ్ స్మాల్ వ్లాగ్ అనుకోవచ్చు, బాగుంటుంది. ఇలా ఇంకా వాకింగ్ కంటిన్యూ చేస్తూ ఉండగా అండి, మా వాడు మా చిన్నోడు హాలిడేస్ కదా, ఇంట్లో పడుకునే ఉన్నాడు, ఇంకా లేవలేదు. వాడిని లేపడం ఎందుకులే అని చెప్పి నైట్ లేట్గా పడుకుంటున్నాడు, బయట ఆడుతున్నాడు, ఇంకా లేపడం ఎందుకు అని చెప్పి లేపలేదు. తొందరగా కంప్లీట్ చేసుకొని వద్దాం అనుకున్నాం అనమాట. ఎందుకంటే లేచాడు అనుకోండి ఇంట్లో ఒక్కడే అని అనుకుంటే భయపడతాడో ఏమో అని అనిపించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఉడత ఎంత మంచిగా ఆడుకుంటుందో గోడ మీద. నేను వీడియో తీస్తూ ఉంటే అది అసలు ఆగిపోయింది కూడా ఒక్క సెకండ్, దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నా అనుకుందేమో. ఇవి ఈ పూల పేరు గుర్తు రావట్లేదండి నాకు టైంకి. ఏం పూలబ్బా ఇవి గుర్తు రావట్లేదు. సరే ఇంటికైతే వచ్చేసాము వాకింగ్ కంప్లీట్ చేసుకుని. రాగానే ఒక సెకండ్ అలా బాల్కనీలోకి వస్తే ఇక్కడ కూడా అంతే పీజియన్ కనిపించింది. ఇంకా నేనేమో ఇద్దరికి నిమ్మకాయ నీళ్లు కలుపుతున్నాను. మా వారు ఇంకా అవ్వలేదు తన వాకింగ్, కాసేపు చేసి వస్తాను వెళ్ళమన్నారు. నేను ఇంకొచ్చేసాను. ఈరోజు వాకింగ్ చేసినట్లుగా అనిపించలేదు నాకు పెద్దగా. అయినా సరే అనిపించకపోయినా శ్రమ పడ్డాను కదా అని చెప్పి ఇంటికి వచ్చైతే ఇదిగండి నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగేసి తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా వంట పని అది చేసిన తర్వాత ఇదిగోండి టైం పదిన్నర అయింది. నేనేం చేస్తున్నా అంటే మా వాడికి హాలిడేస్ కదా, అలా వదిలేయకుండా ఏవైనా వర్క్స్ చేసుకుంటాడు అని చెప్పి కొన్ని కొన్ని మ్యాథ్స్ వర్క్ వర్క్షీట్ లాంటిది ప్రిపేర్ చేస్తున్నాను. అంటే స్కూల్ మ్యాథ్స్ సబ్జెక్ట్ మ్యాథ్స్ కాకుండా ఊరికే నేను వేరే మ్యాథ్స్ లాంటివి ఏదో వర్క్షీట్ ప్రిపేర్ చేస్తున్నాను. రోజు చెయ్యాలి ఒక వన్ అవర్ అని, వన్ అవర్ చేయట్లేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఒక్కరోజు ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తున్నాడు. కానీ ఇంకా నేను అవి చేసేలోపు మా వాడిని ఫ్రెష్ అవ్వు స్నానం చేయంటే స్నానం చేసి చూడండి మంచిగా పడుకొని ఫోన్ చూస్తున్నాడు. నేనేమో వాడికి డ్రెస్ స్లీవ్లెస్ టీ షర్ట్ ఇంకా షార్ట్ ఇచ్చాను. ఇస్తే వాడు మాత్రం స్లీవ్లెస్ వేసుకొని దాని మీద షర్ట్ వేసుకొని జీన్ ప్యాంట్ వేసుకొని చూడండి ఎట్లా చేస్తున్నాడో. ఏంట్రా అంటే స్టైల్ అని చెప్తున్నాడు. సమ్మర్లో ఎక్కువ స్లీవ్లెస్ తీసుకుంటామండి. ఇంకా త్రీ మంత్స్ వేసిన తర్వాత మళ్ళీ పక్కకు పెట్టేస్తాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యూజ్ చేస్తా. అట్లా ఒక్కసారి కొన్నవి నాకు టూ ఇయర్స్ వస్తాయి. ఇంకా లంచ్ చేసి ఈరోజైతే మంచిగా పడుకున్నామండి నేను మా చిన్నోడు. లేచేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయింది. ఇంకా వేరే ఎక్స్ట్రా పనులు ఏం చేయలేదు నేను ఈరోజు. ఇంకా స్నాక్స్ అడిగితే ఈ స్వీట్ కార్న్ గింజలు ఒలిచినవే తీసుకొచ్చా అండి. ఎప్పుడు అయితే కంకులు తెచ్చి ఒలుస్తాను, కానీ ఈసారి గింజలు తీసుకొచ్చి ఇదిగోండి ఇలా క్రిస్పీ కార్న్ లాగా చేస్తున్నాను. ఇవి ఏంటంటే నూనెలో వెయ్యగానే పేలుతాయి ఒక్కొక్కసారి. ఆ భయానికి ఈ ప్లేట్ ఒకటి అడ్డం పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఫుల్ రెసిపీ కావాలంటే ఒకసారి షేర్ చేయండి, నేను ఈ ఫుల్ రెసిపీని షేర్ చేస్తాను అవసరం అనుకుంటే. ఇంకా నేను ఇదిగోండి ప్రిపేర్ చేసేసి క్రిస్పీ కార్న్ని ఇలా ముగ్గురికి సర్దానంటే ఈలోపు మా వారు వచ్చేసారు. దాదాపు సిక్స్ థర్టీ అట్లా అయినట్టుంది మా వారు వచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు మాత్రం ఈవినింగ్ ఇంకా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, మా అబ్బాయి ఆడుకోవడానికి వెళ్ళలేదు, మ్యాథ్స్ చేయలేదు పొద్దుటి నుంచి అంటే ఇదిగోండి వాళ్ళ నాన్నతో కూర్చొని మ్యాథ్స్ చేసుకుంటున్నాడు. ఆ పావు గంట అరగంట చేయడానికి కూడా చూడండి ఎలా నొప్పులు పడిపోతున్నాడో మా వాడు. ఇలాగే చేస్తూ ఉంటాడు. బాగుంది కదండి ఈరోజు మా వాకింగ్. మా ఇంటి చుట్టూ కూడా మంచిగా పిట్టలు ఇలా మీకు వినిపిస్తుంది కదా వాయిస్ ఓవర్ ఇస్తుంటే, పిట్టలు అట్లా చక్కగా అరుస్తూ ఉంటాయి. ఇంకా బయట డిస్టర్బెన్స్ కూడా బాగానే ఉంటుందిలేండి మాకు. అందుకే నాకు వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇయ్యాలన్నా కానీ కాస్త ఈ సౌండ్స్ తోటి భయంగానే ఉంటుంది. ఇదండి ఈరోజు సింపుల్ అండ్ స్మాల్ వ్లాగ్. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Thank you.